సహోదరి సహోదరులారా, మీకందరికీ నా ప్రేమ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ రోజు వాక్యముతో మరొకసారి మీ మధ్యలోనికి నడిపించినందుకు మన దేవాతి దేవుడు కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ రోజు వాక్యం ఏంటంటే, సాంసన్ గురించి ఒక్క నిమిషం మనం వివరించుకుందాం. న్యాయాధిపతులు 14వ అధ్యాయము 5వ వచనము 2వ లైను. ద్రాక్ష తోట వరకు వచ్చినప్పుడు కొదమ సింహం అతని ఎదుటికి బొప్పరించుచు వచ్చెను. యెహోవా ఆత్మ అతన్ని ప్రేరేపించగా అతని చేతిలో ఏమీయూ లేకపోయెను. ఒకడు మేక పిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను. యెహోవా ఆత్మ సాంసోనుని ప్రేరేపించిందనమాట. యెహోవా ఆత్మ సాంసోనుని ఎప్పుడు ప్రేరేపించిందో, అతని చేతిలో ఏమి లేకపోయినా కూడా మేకపిల్లను చీల్చినట్లు ఒక సింహాన్ని చీల్చిందంటే దేవుడు ఆత్మ అతని మీదకి బలంగా ప్రేరేపించింది. మేకపిల్లను చీల్చటం చాలా ఈజీ అండి. మేకపిల్లను ఎంతలోకి చీల్చాలో అది ఏం చేయదు, మెత్తగా ఉంటది మేకపిల్ల అంటే. అది కరవదు, మనిషి మీద పడదు, అది బొప్పరించుకొని రాదు. అదే సింహం అనేది బొప్పరించుకుంటూ వచ్చిందంటే ఒక మనిషిని నవిలి మింగేయగలదనమాట. అంత గొప్ప సింహాన్ని కూడా యెహోవా ఆత్మ అతన్ని ప్రేరేపించినప్పుడు మేక పిల్లని చీల్చినట్లు చీల్చిందంటే, యెహోవా ఆత్మ ఆయన మీదకి బలంగా వచ్చినప్పుడు ఆ గొప్ప పని చేయగలిగిన శక్తి సామర్థ్యము దేవుడు సాంసానికి ఇచ్చిండు.